అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసిపి వెంకటరమణపై Uppal MLA Lakshma Reddy fire. Uppal బగాయత్లో పర్మిషన్లు ఎన్ని ఉన్నాయి? పర్మిషన్లు లేనివి ఎన్ని ఉన్నాయి? ఒక్కదానిపైన అయినా చర్య తీసుకున్నావా అని అడిగిన ఉప్పల్ ఎమ్మెల్యే, అలసత్వం వహిస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసిపి వెంకటరమణపై ఎమ్మెల్యే ఆగ్రహం. పేదలకు ఒకరకంగా, పెద్దలకు ఒకరకంగా వ్యవహరిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. అక్రమ కట్టడాలపై టౌన్ ప్లానింగ్ అధికారుల అలసత్వానికి ఎమ్మెల్యే క్లాస్ తీసుకున్నారు.
కోట్ల రూపాయలు ghmc పైసలు ఖరాబ్ అంటే మింగేస్తుండు వీడే దొంగనా కొడుకు. మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను, నువ్వు పని చేయమంటే చేస్తా లేకపోతే వెళ్ళిపోతా అంటావా? ఎంత టూ మచ్ నువ్వు. బగాయత్లో ఎన్ని కడుతున్నారు? ఎంత అన్యాయం అండి.
పేపర్లలో పడేస్తున్నావు, చూపెడుతున్నావు, ఇట్లా పడేస్తున్నావు పేపర్లు.
అరే అరే ఇక్కడ ఎన్ని బిల్డింగ్ ఎన్ని కట్టినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని కట్టిరు? నువ్వు ఒక్కటన్నా గుల్లగొట్టినావా? నీ ghmc పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు నువ్వు. ఎవరి కూడా నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకోవడం, ఇంటికాడ కూర్చోవడం, నువ్వు అని చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా ghmc డెవలప్ చేస్తుంది.
నేను ప్రూఫ్ చూపిస్తా.
నీ అసలు పైసలు తినేస్తే ఎవడు చేయాలి?
300 ఫైల్స్ ఉన్నాయన్న మా దగ్గర.
ఏమనంటే అరే ఉండరా బాబు, ఏమనంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతా అంటావు అమ్మతోటి అంటున్నావు కదా. చేయమంటే చేస్తా వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో, ఎవరి గురించి?
పైకి పోయి చూస్తా అంటున్నాడు.
మా సొంతం గురించి చేస్తలేవు పని. ఎంత అన్యాయం మీరు. మేము ఎందుకు వచ్చినాం వీడికి? అరే పని చేయండి, లో లేయింగ్ ఏరియాలలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము. మేము ఎవరిని ఒక రూపాయి అడగము, మేము ఎవరిని నాతో ఉంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను. అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు నువ్వు. ఎంత అన్యాయం అండి ఇది. మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనీయవు నువ్వు. నీ ఇష్టం ఉంటే గరీబ్ 50 గజాలు 60 గజాలు జాగుంటే ఆడ పోయి కూలగొడతావు. పెద్ద పెద్ద 1000 గజాలు 2000 గజాలు ఉంటే అవి కూలగొట్టవు, ఆడ పైసలు తీసుకుంటారు వెళ్ళిపోతారు. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా మనం కలిసి పనిచేద్దామని ఇప్పటిదాకా మీటింగ్లో మాట్లాడినాక నువ్వు మళ్ళీ నువ్వు నాకు బెదిరిస్తా అంటే ఎట్లా? గరీబులు ఇల్లు కూలగొడతారు మీరు అంటే ఎట్లా? జాగ్రత్త పనిచేయండి, నాకు కావాల్సింది అది. నాకు ఎవరో చెప్తే పని చేస్తా లేకపోతే ఇది కాదు. నేను ఈడు ఎమ్మెల్యే ఉన్నా, నేను హానెస్ట్గా నేను కూడా పని చేస్తా, మీరు కూడా పనిచేస్తూ చేయాలి. నా రిక్వెస్ట్ అది. కానీ వచ్చి నన్ను దబాస్తా అంటే నేను ఊరుకునేటువంటి కాదు నేను.